Guys good morning, నమస్తే, వనకం. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ప్రస్తుతానికి యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలవరం మండలం చీకటిమామిడి గ్రామంలో ఉన్న తిరుమలనాథ స్వామి జాతర సాగుతుంది. ఇక్కడ ఈరోజు కళ్యాణ వైభోగం ఉంది స్వామివారిది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నాడు. సో స్వామికి సంబంధించిన కళ్యాణం ఈరోజు జరుగుతున్నది. సో ఈ మంచి వీడియో ఉంటుంది ఈరోజు, ఓకేనా? సో స్టార్ట్ చేసేద్దాం మన వీడియోని. ఇంకా చలో వెళ్ళిపోదాం లోపలికి, గుడి లోపలికి దర్శనం చేసుకుందాం ఫస్ట్. సో చూస్తున్నాం కదా, ఇది ఎంట్రన్స్, టెంపుల్కి ఎంట్రన్స్ ఇది. ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయినాము టెంపుల్కి. ఇంకా ఫస్ట్ దేవుడి దర్శనం చేసుకుందాము, ఆ వెంకటేశ్వర స్వామిది. సో ఇది ఎంట్రన్స్ మంచిగా అయిపోయింది. ఇప్పుడు నేను ఒక 20 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ రాకుండా. ఇప్పుడు మంచిగా సీసీ రోడ్లు అన్నీ మంచిగా నీట్గా చేసేసారు. ఇప్పుడు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. పూర్తి వీడియో మంచిగా స్వామివారి కళ్యాణం మొత్తం చూపిస్తా మన వీడియోలో. సో లాస్ట్ వీడియోస్ ప్యాలారం మల్లన్న స్వామి జాతర సంబంధించిన వీడియోస్ ఉన్నాయి కదా, ఎవరైనా చూడకుంటే చూడండి, బాగుంటుంది వీడియో కూడా. సో వచ్చేసినాము, ఇంకా తిరుమలనాథ స్వామి సన్నిధిలో ఉన్నాం ప్రస్తుతానికి. సో ఎదురుగా చూస్తున్నాం కదా, ఎదురుగా ఇది ఎంట్రన్స్ ఇది. సో వెళ్ళి ఫస్ట్ స్వామివారిని దర్శనం చేసుకుందాం, ఓకేనా? చాలా రోజుల తర్వాత వచ్చిన టెంపుల్కి, రోజులు కాదు సారీ, 20 సంవత్సరాలు అయి ఉంటుంది స్వామివారి దగ్గరికి వచ్చేసి. కానీ చాలా పెద్దగా జరుగుతుంది జాతర ఇది, చీకటి మామిడి విలేజ్ సంబంధించింది ఇది, ఓకేనా? లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసేసుకుందాం ఫస్ట్, ఓకేనా? సో నైట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, ఇక ప్రస్తుతానికి కళ్యాణం సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎంట్రన్స్లో వచ్చేసినాం. ఇప్పుడు లోపల అన్ని స్వామివారి కళ్యాణాన్ని సిద్ధం చేస్తున్నారు, చూసారు కదా. ఇది చాలా పురాతనమైన టెంపుల్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే. అన్నీ రెడీ చేస్తున్నారు, కళ్యాణం అప్పుడు మంచిగా తీద్దాం ఇంకా. సో ఎంట్రన్స్ ఇది స్వామివారు అక్కడ ఉంటారు దేవుడు, వెళ్ళి దర్శనం చేసుకుందాం ఒకసారి. ఇప్పుడు లోపలికి వచ్చినాము, ఈడు నవీన్ తమ్ముడు. సో ఇప్పుడు మనకు ఇక్కడ అంతా చూపించడానికి ఇక వీడియో ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ బయటకు వెళ్ళి మళ్ళీ వస్తా అని చెప్పిండు. అంతలోపు మనము టెంపుల్ దర్శనం కూడా చేపిస్తా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. చలో దేవుని దర్శనం చేసుకుందాం. ఇంకా దేవుడి దర్శనానికి వెళ్ళిపోతున్నాము. ఇదంతా ఇప్పుడు మారిపోయింది. మేము చిన్న ఉన్నప్పుడు వేరేలా ఉంటుండే, ఇప్పుడు 20 సంవత్సరాలు అని చెప్పినా కదా, ఈ మార్పు వస్తుంది కదా మరి. సో ఇది ఎంట్రన్స్. సో దేవుడు ఏంటంటే డైరెక్ట్ మనకు గుండికి ఉంటారు దేవుడు స్వామివారు. చూడండి స్వామివారిని చూడండి దగ్గర నుంచి. సో లైటింగ్ లేదు, కొద్దిగా కనబడట్లేదు మన కెమెరాలో. అమ్మ వెంకటేశ్వర డెకరేట్ కూడా చేశారు, పూలతో అలంకరించారు మంచిగా టెంపుల్ని, చూస్తున్నారు కదా.
సో కళ్యాణం అక్కడ జరుగుతుంది, అప్పుడు మంచిగా కవర్ చేద్దాం మనం. మన వీడియోని సపోర్ట్ చేయండి, చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్నాం కదా, యాక్చువల్గా ఆ టెంపుల్ దేవుడు స్వయంభుగా వెలిసిండు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి స్వయంభుగా ఆయనకి ఈ ప్లేస్ నచ్చి నాకు ఇక్కడ టెంపుల్ కట్టియండి అని చెప్పి అప్పుడు చెప్పినాడంట. డైరెక్ట్గా స్వామివారే వచ్చి ఇక్కడ ఉండిపోయినారు. అంత మంచి ప్లేస్ నాకు బాగా నచ్చిందని చెప్పి చెప్తూ ఉంటారు. చూసారు కదా, ఆ రాయి ఉంది కదా అక్కడ, అది ఆ రాయికే స్వామివారు అవతరించిండు అక్కడే మొత్తం. చూసారు కదా, స్వామివారు అక్కడే ఉంటారు, ఆ రాయికి ఉంటారు. ఇదంతా పెద్దగా చూసారు కదా ఎట్లా ఉందో. ఇప్పుడు మనం కూడా వెనకాల సైడు వ్యూ చూస్తున్నాము. ఇదంతా వెనకాల సైడ్ నుంచి టెంపుల్ ఇంత పెద్దగా ఉంది చూసారు కదా రాయి. చాలా దేవుడు మహిమ చాలా ఉందంటారు ఇక్కడ. చూసారు కదా, పండితులు వచ్చారు, పంతులు స్వామివారి కళ్యాణం జరిపించడానికి. సో ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు, ఇంకా ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో స్వామివారి కళ్యాణం సంబంధించి చూస్తున్నాం కదా, స్టేజ్ అంతా రెడీ అయిపోయింది, పువ్వులతో అలంకరించారు మంచిగా, చాలా మంచిగా అనిపిస్తుంది. మంచిగా చెట్లతో డెకరేట్ చేసారు. ఇంకా కాసేపట్లో స్వామివారి కళ్యాణం స్టార్ట్ అయిపోతుంది. ఈ కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, వాటితో మంచిగా అలంకరించారు.
చూడండి ఫ్రెండ్స్, తిరుమలనాథ స్వామి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనే భక్తులకు అన్ని విధాలుగా మంచిగా ఏర్పాట్లు చేసారు. మంచిగా ఇక కొద్దిసేపట్లో స్వామివారి కళ్యాణం జరగబోతుంది.
సో ఏంటంటే ఇక్కడికి భువనగిరి జిల్లానే కాకుండా, యాదాద్రి భువనగిరి జిల్లానే కాకుండా నల్గొండ, రంగారెడ్డి, హైదరాబాద్ పరిసర జిల్లాల నుంచి కూడా చాలామంది ప్రజలు వస్తారు స్వామివారిని దర్శించుకోవడానికి. చాలా మంచి కన్నుల పండుగ జరుగుతుంది జాతర, అంత బాగుంటుంది. అండ్ పెద్దది కూడా ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో చాలా పెద్దది. ఎంతమంది జనాలు వస్తారు అనేది నేను ముందర చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ప్రస్తుతానికి పాకశాలలో ఉన్నాము. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత భోజనాలు అందరికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు వడ్డిస్తారు కదా, అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక చూసారా, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అండ్ ఆల్రెడీ కొన్ని వంటలు అయిపోయినట్టున్నాయి. సో అన్న చూసారా, వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు వడ్డించడానికి అంతా రెడీ చేస్తున్నారు స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత.
సో మ్యాక్సిమం అన్ని వంటలు అయిపోయినాయి. వంటలు తయారు చేస్తుంది అన్న ఈయననే. పేరేంది?
జంగయ్య, మాచన్పల్లి.
జంగయ్య. ఎక్కడ ఉంటారు మీరు? మషన్ పిల్ల. ఓకే, ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం ఇట్లే జరుగుతుంది.
ప్రతి సంవత్సరం
సో మార్నింగ్ టిఫిన్తో సహా ఇస్తారా? మార్నింగ్ టిఫిన్ కూడా ఉంటుంది.
చేస్తాం.
సో మార్నింగ్ టిఫిన్ నుంచి లంచ్ మొత్తం. ఈవినింగ్ ఏమన్నా ఉంటుందా మళ్ళీ?
ఈవినింగ్ లంచ్ ఉంటుంది, మళ్ళీ నైట్ లంచ్ మొత్తం వచ్చేది పిరి
నైట్ మళ్ళీ లంచ్ మొత్తం ఉచితంగా, వచ్చిన భక్తులందరికీ ఉచితంగా. ఎన్ని రోజులు ఇట్లా?
7 రోజులు.
7 రోజులు. 21 తారీఖు స్టార్ట్ అయింది కదా ఈ మంత్ మనకి జాతర ఇది.
అవు అవు
సో 21 తారీఖు స్టార్ట్ అయిపోయింది. 21 స్టార్ట్ అయిన తర్వాత ఈ అయిపోయే వరకు ఇంకా ఉగాది వరకు ఉంటుంది జాతర. ఉగాది వరకు 30 తారీఖు వరకు, 30 తారీఖు వరకు ఉంటుంది.
30 తారీఖు వరకు ఉంటుంది.
సో ఉగాది వరకు ఇస్తారు, ఉచితంగా ఇస్తారు. ఎంతమంది వచ్చినా భక్తులు అందరికీ అన్నప్రసాదం లభిస్తుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇది చూస్తున్నాం కదా, ఈ స్వామివారి రథోత్సవం అంటారు కదా, ఈ రథోత్సవం సంబంధించింది ఇది. 26 తారీఖు ఉంటుంది స్వామివారి రథోత్సవం, చాలా బాగుంటుంది. అది కూడా మంచిగా చూద్దాం మనం, ఓకేనా? ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉన్నది, జయ ఆంజనేయం. సో ఇదంతా మంచి ఫుల్ క్రౌడ్ అయిపోతుంది ఇంకా కొద్దిసేపు అయిపోతే. ఈ 2 రోజులు 3 రోజులు ఇంకా చాలా ఉంటుంది, నేను చూపిస్తాను అది కూడా. ఈ పక్కనే అది దాటుకున్న తర్వాత ఈ అవతల సైడ్ వాగు ఉంటుంది. ఇంకా మన ఆంజనేయ స్వామిని చూస్తున్నాం కదా, జయ ఆంజనేయ ప్రసన్న ఆంజనేయ. సో ఇక జాతర అంటేనే దుకాణాలు ఉంటాయి కదా, ఇక అన్నీ ఆ దుకాణాలకు సంబంధించి ఇప్పుడిప్పుడు అన్నీ వేసేసుకుంటున్నారు, రెడీ చేసేసుకుంటారు. మీరు లాస్ట్ టైం చూసి ఉంటారు కదా ప్యారారం మల్లన్న స్వామి జాతరలో ఎక్కడికక్కడ రెడీ చేసేసుకుంటున్నారు. ఇంకా ఇక కోలాహలంగా ఉంటుంది జాతర, ముందు ముందు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? సో మంచిగా చూసి మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మీరు లైక్ చేస్తే ఏమైందంటే వీడియో రీచ్ అయిపోతుంది కదా, కొద్దిగా అట్లా సపోర్ట్ చేయండి, ఓకేనా?